చంద్రబాబును బాగా తిట్టమంటున్నాడు అని ఓ ప్లీనరీ వేదిక మీద రోజాకు పెద్ద అయిన ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు ఏమాత్రం సిగ్గుపడకుండా వచ్చి చెప్పిన విషయం మైక్ ఆన్లో ఉండడంతో అందరికీ వినిపించింది. అప్పుడే అందరికీ వైసీపీ నేతలు ఎందుకు అలా బూతులు మాట్లాడతారో క్లారిటీ వచ్చింది. రోజా అయినా కొడాలి అయినా వల్లభనేని అయినా టీడీపీలో ఉన్నప్పుడు పద్ధతిగానే ఉన్నారు. కానీ వైసీపీలోనికి వెళ్ళిన తర్వాత ఏమయ్యారు? బీప్ సౌండ్లు లీడర్లు అయ్యారు. రాజకీయ ప్రత్యర్థుల్ని బూతులు తిడితే, ఇంట్లో వాళ్లకు అక్రమ సంబంధాలు అంటకడితే పుట్టుకల్ని ప్రశ్నించే జగన్ రెడ్డికి అదో ఆనందం, తట్టుకోలేనంత సంతోషం. అలాంటి సంతోషం కల్పించిన వారికి ఆయన పదవులు ఇస్తారు. అందుకే వైసీపీలో పోటీపడి మరీ తమ ప్రతిభను ప్రదర్శించి చిన్న చితక పదవులు పొందారు. కానీ భూమి గుండ్రంగా ఉంటుంది. ఇవాళ తిడితే రేపు దెబ్బలు తినేది కూడా తామేనని, జగన్ కాదని వీరు గుర్తించలేకపోయారు. ఫలితంగా అనుభవిస్తున్నారు. జగన్ రెడ్డి వికృత ఆనందం కోసం దాడులు చేసి తిట్టిన వారంతా ఇప్పుడు మానసికంగా వేదన పడుతున్నారు. కుటుంబాలకు టెన్షన్ మిగులుస్తున్నారు. పోసాని కృష్ణమురళిని అదుపులోనికి తీసుకోవడానికి వచ్చినప్పుడు పోలీసు ఎదుట ఆయన చేసిన ఓవరాక్షన్, పడిన టెన్షన్ చూస్తే జగన్ రెడ్డికి కూడా ఆనందంగా ఉంటుందేమో. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాటలు పడ్డారు. అధికారంలోనికి వచ్చాక చట్టపరంగా కూడా చర్యలు తీసుకోకపోతే చేతకనితనం అనుకుంటారు. వీళ్ళ గురించి అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదని ప్రభుత్వం అనుకోవచ్చు. కానీ ఏ చర్యలు తీసుకోకపోతే చేతకనితనం అని వీరు పదే పదే రెచ్చగొడతారు. తప్పదు, ఎవరిని వదలకపోవచ్చు.
ఎవరు రాకముందు చేశారండి.
అట్లా కాదండి, మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ మీ పోలీస్ స్టేషన్కి వస్తా.
ఎట్లా చెప్పండి
అంతే.
సార్, మేము అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే. మాకు మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారు.
చేయండి సార్, చేయండి, తప్పేంటి సార్, తప్పేంటి అంటే చేతులు ఇక్కడ మీకు ఆపరేషన్ చేస్తున్నారు.
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు.
ఎట్లా చేయాలి?
చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ కోఆపరేట్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ చేసి ఫోన్ వీడియో తీస్తున్నారండి, మేము చూస్తున్నాం వీడియో.
కూర్చోండి సార్, ఇది మా మా ఇల్లు, మీరు కూర్చోండి ఇక్కడ, కూర్చోండి.
మీరు రండి రండి ప్లీజ్ ప్లీజ్ మీరు రండి ప్లీజ్. మా కోఆపరేట్ చేయండి, మా కోఆపరేట్ చేయండి.
మీరు మా ఇంటికి వచ్చి కోఆపరేట్ చేయబడతారండి.
పోలీసు మీ ఇంటికి సార్ కేసు ఉంటే ఎవరింటికైనా ఎక్కడైనా జమ్మూ కాశ్మీర్ టు ఇండియాలో ఎక్కడైనా మేము అరెస్ట్ చేసే అధికారం మాకుంది.
కూర్చోండి, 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 నేను మాట్లాడతాను.
మీరు ప్లీజ్ చెప్పేది రండి. పోలీస్కి బిఎన్ఎస్ఎస్ యాక్ట్.